గోంగూర పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చండి. దీంట్లో ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నేను చేసిన విధంగా చేసుకొని తినండి. అసలు ఈ జన్మకి ఇంకేం కావాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడుక్కొని కొంచెం జీలకర్ర వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం ఎర్రగా వేయించుకుంటేనే బాగుంటుంది. మీ స్పైసీకి తగ్గట్టు మీరు తీసుకోండి. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కొంచెం నెయ్యి వేసుకోవాలి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఎర్రగా వేయించుకొని గిన్నెలోకి తీసుకొని పక్కకు ఉంచుకోండి. దాని తర్వాత అదే కడాయిలోకి గోంగూరను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ మగ్గుతున్నప్పుడే కొంచెం కరివేపాకు, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది, మరీ తక్కువగా వేసుకోవద్దు. ఇలా వేయించుకోవాలి. గోంగూరని ఇలా దగ్గరకు అయ్యే విధంగా వేయించుకోండి, లేకపోతే గుజ్జు గుజ్జుగా ఉంటుంది, టేస్ట్ అంత బాగుండదు. అందులో వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు వేయించుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిర్చి వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు వేసుకొని మె కచ్చపచ్చగా దంచుకోండి. తర్వాత ఇలా గోంగూరను కూడా వేసుకొని ఒక్కటే పల్స్ ఇచ్చి తీసేయండి. ఎక్కువగా ఇచ్చినట్టయితే గుజ్జు గుజ్జు అవి టేస్ట్ ఉండదు. అందుకని సింపుల్గా ఒక్కటే పల్స్ ఇచ్చేసుకోండి. తర్వాత ఇలా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మళ్ళీ ఒక్క తిప్పు తిప్పుకోండి. ఎక్కువగా తిప్పొద్దండి, టేస్ట్ మారిపోతుంది. ఇలా అయినాక ఇలా గోంగూరని ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు కారం చూసుకొని తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, అసలు జన్మలో మర్చిపోరు ఆ టేస్ట్ని. ఇలా నేను వేడి వేడి అన్నంలో వేసుకొని తింటున్నాను, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా సింపుల్గా ఒకసారి చేసుకొని తినండి. ఇంట్లో ఏమి ఉన్నా లేకున్నా కూడా ఇలా ఉల్లిగడ్డలు ఈ గోంగూర పచ్చడి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకు నోటికి ఏమీ రుచించనప్పుడు ఇలాంటి పచ్చడి ఒకసారి చేసుకొని తినండి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.